శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం భీమఖండాన్ని పురస్కరించుకుని స్వామివారి మీద ఎంతో భక్తితో ఈ 108 పాదలింగాలైతే నక్షత్ర దేవాలయాలకి పాదలింగాలు మనం మన ఛానల్లో అయితే అందరికీ చూపించడం, దర్శనం చేయించడం జరుగుతోంది. అయితే ఇందులో భాగంగా మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే అండి, ముందుగా ఏ నక్షత్రం? అశ్విని నక్షత్రం 1వ పాదం. ఈ అశ్విని నక్షత్రానికి అశ్విని దేవతలే దేవతలు. అలాగే 1వ పాదం మనకి మేషరాశిలోకి వస్తుంది. మేషానికి అధిపతి కుజుడు. అందువల్ల స్వామిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసుకుంటారో, అర్చన చేసుకుంటారో, అభిషేకం చేసుకుంటారో, ఏది చేసినప్పటికీ కూడా స్వామివారు చాలా విశేషమైనటువంటి నక్షత్ర దోషాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా తొలగించేటటువంటి అవకాశం అది. మనం చేసుకున్నట్లయితే సమస్తమైనటువంటి నక్షత్ర బాధలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా కుజగ్రహానికి సంబంధించినటువంటి దోషం ఏమన్నా ఉన్నట్లయితే ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే మనకి చక్కగా అటువంటి దోషాలన్నీ కూడా నివృత్తి అవుతాయి. స్వామివారి పేరు వచ్చి అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారు. అంతేకాకుండా ఈ ఊరి పేరు ఏమిటి అంటే బ్రహ్మపురి అనేటువంటి గ్రామం. ఇది ఎలాగా అంటే పేకేరు బ్రహ్మపురి అని ఓ బస్సు ఒకటి ఉండేది, అదైతే ఈ ఊరు వెళ్ళేది. మామూలుగా అయితే మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళాలి అంటే సొంత వెహికల్ అయితే మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే సులువుగా వెళ్తాం, లేకపోతే చాలా కష్టపడాలి. ఎందుకంటే ఇది చాలా లోపలికి ఉంటుందండి. ఇది ఎలా వెళ్ళాలి అంటే మనకి ద్రాక్షారామ భీమేశ్వర స్వామి దగ్గర నుంచి మనం యానం వెళ్ళేటువంటి దారిలో మనకి ఇంజరం అనేటువంటి గ్రామం వస్తుంది. దాని ముందు కోలంక. మనం ఇంజరం నుంచి కూడా మనం వెళ్ళినట్లయితే ఆ ఇంజరం నుంచి కాలువ గట్టు ఒకటి కనిపిస్తుంది. ఆ కాలువ గట్టు పట్టుకుని ఒక 3 కిలోమీటర్లు అదే ఇంజరం దగ్గర నుంచి పెల్లంక రూట్ అని అడిగినా చెప్తారు. ఆ రూట్లోంచి మనం వెళ్ళినట్లయితే మనకి బ్రహ్మపురి అనేటువంటి గ్రామం మనకి వస్తుందండి. ఆ ఊర్లో ఒక గోదావరి గట్టుకి వంతెన ఉంటుంది. ఆ వంతెన కిందే ఈ యొక్క దేవాలయం అయితే ఉంటుంది. స్వామివారి అన్నపూర్ణ విశ్వేశ్వరుడండి. భక్తి శ్రద్ధలతో మనం ఎవరైతే ఏ మానవాళైతే వెళ్ళి అర్చన చేసుకుంటారో, స్వామివారిని దర్శనం చేసుకుంటారో, దర్శనం చేసినంత మాత్రానే ఈ యొక్క నక్షత్ర దోషాలని కూడా తొలగిపోతాయి. ఇక్కడికి అనేకమైనటువంటి మహర్షులు కూడా వచ్చి మనకి భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసినట్లుగా మనకి స్థల పురాణాలన్నీ కూడా చెప్తున్నాయి. అంతేకాకుండా భీమఖండంలో ప్రప్రథమమైనటువంటి లింగం ఏది? ఈ యొక్క అన్నపూర్ణా సమేత విశ్వేశ్వరుడే. ఎందువల్ల అంటే వ్యాసుల వారు కూడా ఇక్కడ అర్చన చేసుకున్నారు, అభిషేకం చేసుకున్నారు. గౌతమ మహర్షి వారు వచ్చారు, ఆత్రేయ మహర్షి వారు వచ్చారు. అలాగే ఇక్కడ అనేకమైనటువంటి మహర్షులందరూ కూడా వచ్చి స్వామివారిని అర్చించినటువంటి లింగం అండి. అందువల్ల ఎంతో భక్తితో మనం వెళ్ళి ప్రదక్షిణలు కానీ అభిషేకం కానీ చేసుకోవడం వల్ల చాలా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. అందువల్ల ఎవరైనా దర్శనం చేసుకోలేని వారు ఉంటే తప్పకుండా ఈ వీడియో పంపించండి. ఆ అశ్విని నక్షత్ర జాతకులు తప్పకుండా చూడవలసింది. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఈ జాతకులకందరికీ కూడా ఈ వీడియో పంపించి పుణ్యం కట్టుకోండి. హరి ఓం తత్సత్.